నిన్న ఒక అతను కలిసి మాటల సందర్భంలో ఒక మాట చెప్పాడు. అదే మనిషిని నమ్మించి దోచుకొని కులుకుతూ ఉంటే ఏమంటారంటే, ఎవడెవడికో పుట్టిన అక్రమ సంతానాన్ని నీ సంతానంగా నువ్వు చెప్పుకుంటావంట. అది పరిస్థితి. అర్థమైందా? నీ స్వశక్తితో నువ్వు సంపాదించుకొని రాయల్గా బతికితే నువ్వు మగాడివి అంటారు. 7.5 సంవత్సరాలు నా కాళ్ళు నాకి నన్ను నమ్మించి ముంచిన నా దొంగ చెల్లి నందిగవరాణిని నమ్మి డబ్బులు ఇవ్వద్దట్రా డబ్బులు ఇవ్వద్దట్రా అంటే నా మాట ఎవరు నమ్మలేదు. నేను నిజాయితీగా మోసపోయాను, నా మాట నమ్మండరా అంటే ఎవడు నమ్మలా. ఇచ్చారు, కస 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 పొడిపించుకుంటున్నారు. ఈ నెలలోనే ఒక ఆయన పాపం మా దొంగ చెల్లి నందిగవరాణి ఆయన కూడా సున్నం పెట్టింది. తెలంగాణ పోలీసు వాళ్ళు వచ్చి వీళ్ళని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు వీళ్ళు గోడలు దూకి అర్ధరాత్రి పొలాల్లో పడి పారిపోయారు కదా. ఆ పారిపోయిన క్రమంలో ఒక ఆయన రక్షించాడు. పాపం వీళ్ళ మాయ మాటలు నమ్మి, ముఖ్యంగా నా దొంగ చెల్లి నందిగవరాణి మోసపు మాటలు నమ్మి మోసపోయాడు. ఆవిడేం చెప్పింది, నా కూతురు అయ్యయ్యో చదువుతుంది, సివిల్స్ ప్రిపేర్ అవుతుంది, మీరు రక్షించాలని ప్రాధేయపడితే ఆయన కూడా, ఆయన కాళ్ళు కూడా పట్టుకుంది, కాళ్ళు నాకింది ఆయన కూడా. ఆయన అమాయకంగా, నాకంటే అమాయకుడు, నమ్మి ఈ నా దొంగ చెల్లి కూతుర్ని, నా దొంగ చెల్లి అన్న వాడు అడ్డంగా ఉన్నాడు కదా వాడు సూరిగాడు, వాడిని ఇద్దరిని దాచిపెట్టాడు. రెండు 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 ఓళ్ళ వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర 40 రోజుల పాటు మేపాడు. అడవి దొన్నలా తిని బలిశారు. ఇప్పుడు అప్పట్లో ఆయన డబ్బులు ఇచ్చాడు వీళ్ళు జైలు నుంచి బయట రావడానికి కూడా. ఆయన ఈ మధ్య ఆయన డబ్బుల కోసం కాల్స్ చేస్తుంటే నా దొంగ చెల్లి నందిగం రాణి ఫోన్ ఎత్తడం లేదు. వాడున్నాడు కదా దీని మొగుడు, అడ్డంగా బలిసి రేవులో తాడిచెట్లాగా నిలువుగా అడ్డంగా ఉంటాడనమాట. ఎన్నుముకలేని నా కొడుకు అధర్మరాజు గాడు, వాడు ఫోన్లు ఎత్తట్లేదు. సో వీళ్ళు ఫోన్లు ఎత్తడం లేదని చెప్పి ఈయన స్కూల్కి వెళ్ళాడు. పోయిన వారం పేరెంట్స్ మీటింగ్ జరుగుతున్న రోజు ఈయన వచ్చాడని తెలిసి గేటు దగ్గరే ఆపేసింది. 3-4 గంటలు ఎర్రటి ఎండలో నుంచోబెట్టింది. మళ్ళా ఇదే ఈయన ఇంటిలో అడవి పందుల్లాగా దీని కూతురు దీని అన్న తిన్నారు 40 రోజుల పాటు. ఈయన డబ్బులతో జైలు నుంచి బయటకు వచ్చారు బెయిల్ మీద తీసుకొని. కానీ ఈయన అప్పు తీర్చమని అడిగితే ఈయన్నే రోడ్డు మీద నిలబెట్టింది సున్నం పెట్టి 4 గంటలు. నేను ఎన్నోసార్లు చెప్పా, నా దొంగ చెల్లిని నమ్మొద్దురా బాబు అని చెబుతూ కొన్ని ఎన్నో పెడుతున్నా కూడా మీరు వినకుండా దాన్ని నమ్మి రోడ్ల మీద పాలవుతున్నారు. మీ డబ్బులు ఇచ్చి మీ ఇంట్లో కూడుపెట్టి దానికి, దాని కూతురికి, దాని అన్నలకి రోడ్ల మీద నుంచోనే దుస్థితికి దిగజారుతున్నారు. నా దగ్గర 30 కోట్లు దోచి 6-7 కోట్లతో స్కూలు కట్టి మిగతా 20-23 కోట్లు దాచిపెట్టింది కదా చేపల చెరువులు, రొయ్యల చెరువులు. ఆడ ఏంటంటే నా దొంగ చెల్లి దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, లేదు అని చెప్పి బిల్డప్లు ఇస్తూ అందరి దగ్గర అప్పులు చేసి, అంటే అందినంత గుంజుకొని వెళ్ళిపోవాలని, అందినంత వరకు దోచుకొని వెళ్ళిపోయింది. అది పారిపోయినప్పుడు మీరు వచ్చి స్కూల్ మీద పడి అవి పగల కొడతాం, ఈ తగల పెడతాం అంటే కుదరదు. అవన్నీ కోర్టు వాళ్ళు జప్తు చేసిన అవి. స్కూల్లోకి వచ్చి మీరు ఎటువంటి విధ్వంసకర కార్యక్రమాలు చేసినా పోలీసులు అరెస్ట్ చేస్తారు. సో వసూలు చేసుకుంటే ఇప్పుడే వెళ్ళి వసూలు చేసుకోండి దాని దగ్గర. అదే నా దొంగ చెల్లి నందిగం రాణి దాని అధర్మ మొగుడు అధర్మరాజు దగ్గర వసూలు చేసుకోండి. ఈ దొంగ చెల్లి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక అపార్ట్మెంట్లో ఉండేది.
వాళ్ళ చేత ఫుడ్ ఆర్డర్లు, జొమాటోలు, స్విగ్గీలు పెట్టించుకుని ఒబ్బు వేల వేల కొలిది బిల్లులు చేసి పారిపోయారు. వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వలేదు ఆ అపార్ట్మెంట్ వాళ్ళకి. అపార్ట్మెంట్ని కూడా రోత రోతగా నాశనం చేశారు. క్లీనింగ్ లేదు, ఏమీ లేదు. అట్లాగే ఇంకోళ్ళు చెప్పారు, నిడదవోలులో ఒకళ్ళ ఇంట్లో ఉండేది, వాళ్ళ ఇంట్లో కూడా బాత్రూంలో బట్టలు ఇప్పి అక్కడే వేసేదంట నా దొంగ చెల్లి నందిగం రాణి కూతురు. వాళ్ళు కూడా తిట్టుకునేవాళ్ళంట కర్మరా కర్మ అని, కానీ బయట చెప్పుకోలేరు కదా. మళ్ళీ చెబుతున్నాను, నా దొంగ చెల్లి నందిగం రాణి చెప్పే మాయ మాటలు విని నమ్మే డబ్బులు ఇచ్చారు, మీరు సర్వనాశనం అవుతారు. అడుక్కునే ముందు కాళ్ళు నాకిద్ది, కబుర్లు చెప్పిద్ది, నువ్వు దేవుడివి, నువ్వు రాముడివి, నువ్వు సూర్యుడివి అనేది. అవసరం తీరిన తర్వాత నేను గేట్లోంచి లోపలికి కూడా రానీదు. ఆ గేటు నేను కట్టించింది, నా ఇంట్లోనే ఉంటున్నారు దున్నపోతులాగా తింటూ. ప్రతి ఒక్కరికి కూతురు ఐఏఎస్ సివిల్స్ అని గొప్పగా చెప్పింది. బెబ్బె బ్యాచ్ అది డింకీలు కొట్టి పోతా ఉంది. అసలు ఐఏఎస్ అనేది కళ, కల్లో కూడా జరగదు. సో ఎవరెవరైతే డబ్బులు ఇచ్చారో, నా దగ్గర కొంతమంది లిస్ట్ ఉంది, వాళ్ళందరికీ చెప్తున్నాను, వెళ్ళండి ఆ గేటు దగ్గర పడిగాపులు కాయండి, ఏదో విధంగా వసూలు చేసుకోండి. అంతేగాని అది పారిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చి నన్ను డబ్బులు ఇవ్వమంటే మనకి ఆల్రెడీ సున్నం పెట్టేసింది, బాగా ఇన్ని అప్పులు పెట్టేసింది. దాన్ని నమ్మిన పాపానికి మీరన్నా జాగ్రత్త పడి మీరు వసూలు చేసుకోండి, లాగండి బయటికి. నా డబ్బులన్నీ నాకు వచ్చేస్తున్నాయి, కోర్టు వారు జప్తు చేసి నా డబ్బులు నాకు ఇస్తారు. మరి మీ డబ్బులు ఇప్పుడే వసూలు చేసుకోవాలి మీరు వెళ్ళి. మళ్ళీ చెప్పాను, చెప్తున్నాను, నా దొంగ చెల్లి అయిన నందిగం రాణి దాని మొగుడు అధర్మరాజు గారిని నమ్మితే సున్నం పెట్టింది మీ అందరికీ. అదేదో పెద్ద ఝాన్సీ లక్ష్మీబాయి అని చెప్పి బిల్డప్ ఇస్తూ ఉంటుంది. ఝాన్సీ లక్ష్మీబాయి కాదు, చూశారు కదా, సిఐడి వాళ్ళు రాకని నేను నందిగం రాణిని ఆత్మహత్య చేసుకోబోతున్నాను అని ఎక్కెక్కి గుక్క పెట్టి ఏడ్చింది. పరిచయమే లేని పేరు అని మొదట్లో చెప్పుకుంది, ఇప్పుడేమో నేను నందిగం రాణిని ఆత్మహత్య చేసుకుంటున్నా అని ఏడ్చింది. అది ఝాన్సీ లక్ష్మీబాయిని అది చెప్పడం ఏంది? మీ కర్మగాలి మీరు వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవటం ఏంటి? అది దాని కుటుంబం ఉండేది నా ఇంట్లో, అది తినేది నా తిండి, వాళ్ళు కట్టుకునే బట్టలు నావి.